Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దాగోను యాజకులు భక్తులు ఇప్పటికీ ఏ పట్టణంలో దాగోను గుడి గడపను కూడా త్రొక్కటం లేదు? Option A Bethshemesh, option B Gaza, option C Ashdod, option D దాను. సరి అయిన జవాబు అష్డోదులో. కాబట్టి దాగోను యాజకులేమి, దాగోను గుడికి వచ్చువారేమి నేటి వరకు ఎవరునూ అష్డోదులో దాగోను గుడి గడపను త్రొక్కటం త్రొక్కుట లేదు.
నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. Have a nice day.